హలో అండి, welcome back to Honey Home Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మునక్కాయ టమాటా పప్పు నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. Let's get into video. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. మునక్కాయలు, టమోటాలు, Onions, కందిపప్పు, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇక్కడ యూస్ చేస్తున్న మునక్కాయలు వచ్చేసి ఆల్రెడీ బాయిల్ చేసినవే, ఫ్రిడ్జ్లో ఉంటే అలా ఉన్నాయి అందుకని. కందిపప్పు కడుక్కున్న తర్వాత సరిపడినంత వాటర్ పోయాలి. నేను 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేస్తాను. తర్వాత పసుపు, టమోటాలు, పప్పు పొంగకుండా కొంచెం oil వేసి వేరే బౌల్లో, ఆల్రెడీ ఉడకబెట్టిన మునక్కాయలే కాబట్టి వేరే బౌల్లో పెట్టేసి Onions కూడా పైన పెట్టాను, మరీ మెత్తగా అయిపోకుండా ఉంటాయని. తర్వాత లిడ్ పెట్టేశాను. 4 విజిల్స్ వరకు ఉంచుతాను నేనైతే. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ తీసేసి పొగుత్తితో మెదుపుకొని పోపుకి వేరే ప్యాన్ తీసుకొని సరిపడినంత oil వేసి ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత తాలింపుకి రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, తెల్లగడ్డలు అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా బాగా డార్క్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇవంతా ఫ్రై అవ్వడానికి 5 మినిట్స్ అలా టైం పడుతుంది. చూసుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. నాకైతే ఏగిపోయాయి. ఇక్కడ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసి కలిపేశాను. తర్వాత మనం ఎనుపుకొని పక్కన పెట్టిన పప్పుని ఈ మునక్కాయ ముక్కల్లోకి వేసేసి కలిపేయడమే. నేను ఇక్కడ పప్పు అంతా వేసేసాను. వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసేయండి. ఒక 5 మినిట్స్ వేడైతే సరిపోద్ది. అంతే, మునక్కాయ టమాటా పప్పు రెడీ అయిపోతుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిన హనీ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్.